ఈజీ మనీకి అలవాటు పడిన నిత్యం అక్రమాలకు పాల్పడుతూ పోలీసు రికార్డుల్లో నోటోరియల్ క్రిమినల్గా పేరుగాంచిన lakhan singh మరోమారు పోలీసులకు చిక్కారు. కారులో అక్రమంగా గంజాయి తరలిస్తున్న లఖన్ ఎక్సైజ్ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితుడి నుంచి ఇరవై ఒకటి కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిత్యం అక్రమాలకు పాల్పడడం, అడ్డదారుల్లో నేరాలు చేయడం పరిపాటిగా చేసుకుని పోలీసు రికార్డుల్లో నొటోరియల్ క్రిమినల్గా పేరుగాంచిన lakhan singh మరోసారి గంజాయిని అక్రమ రవాణా చేస్తూ పోలీసులు పట్టుబడడం సంచలనంగా మారింది. హైదరాబాద్ పరిధిలోని mangalhat police స్టేషన్లో నొటోరియల్ క్రిమినల్గా ముద్ర చేసుకున్న lakhan singh కారులో అక్రమంగా గంజాయిని తరలిస్తూ ఎస్టీఎఫ్ ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడ్డాడు. లఖన్ ధూల్పేటలోని జియాగూడ కమ్ములే ప్రాంతం నుంచి అక్రమంగా గంజాయి తరలిస్తున్నాడనే పక్కా సమాచారంతో ఎస్టీఎఫ్ అధికారి అంజిరెడ్డి నేతృత్వంలోని బృందం ధూల్పేట్ ఎక్సైజ్ పోలీసులు ఆ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో lakhan singh కారును ఆపి చెక్ చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. కారు ముందు పైలట్గా వెళ్తున్న ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకోవడంతో పాటు దీనిపై వెళ్తున్న వ్యక్తిని అరెస్టు చేశారు. lakhan singh కారులో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు రెండు ఐదు కేజీల గంజాయి ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అతనితో పాటు సాయి కుమార్, పవన్లను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో మొత్తం పదకొండు మందిపై కేసు నమోదు చేసినట్లు అధికారి అంజిరెడ్డి పేర్కొన్నారు. అయితే అరెస్ట్ అయిన వారిలో నీరజ్ రాయ్, మిథున్, కిషన్ సింగ్, తుల్గా సింగ్, సోను, రోహిత్ సింగ్, రిత్విక్, రూప్ నారాయణలు ఉన్నారు. వీరితో పాటు ధూల్పేటలో రహీంపురలో శివలాల్ నగర్లో రెండు కేజీల గంజాయి కూడా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఒక టూ వీలర్తో పాటు వంశీకృష్ణ అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో మరో పది మందిపై కూడా కేసు నమోదు చేసినట్లు అంజిరెడ్డి తెలిపారు.